ఇది తిండిబోతు కాంతమ్మ కథ. కాంతమ్మ చాలా తిండి పిచ్చిది. తనకు తిండంటే చాలా ఇష్టం. తన కొడుక్కి పెళ్ళంటూ చేస్తే వంటలు బాగా వచ్చిన అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయాలని, ఆ అమ్మాయి చేత్తో తనకు నచ్చిన వంటలన్నీ రోజుకొక రకంగా వండించుకొని తినాలని కాంతమ్మ ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటుంది. కాంతమ్మకి తిండి తప్ప వేరే లోకమే లేదు. ఒకరోజు కాంతమ్మ తన భర్తతో ఇలా చెప్తుంది, ఏమండి, అబ్బాయికి చాలా పెళ్లి సంబంధాలు వస్తున్నాయి, కానీ నాకు మాత్రం అబ్బాయికి బాగా వంట వచ్చిన అమ్మాయినిచ్చి పెళ్లి చేయాలని ఆశ. పెద్దగా కట్నం ఇవ్వకపోయినా పర్వాలేదు, అమ్మాయికి వంట వార్పు అది బాగా వచ్చి నాకు రోజుకొక రకంగా వంట చేసి పెడితే చాలు. అలాంటి అమ్మాయిని నేను నా కోడలుగా చేసుకోవాలనుకుంటున్నాను. ఇదే విషయాన్ని పురోహితుల గారికి చెప్పాను. రెండు మూడు రోజుల్లో వస్తానని చెప్పారు. ఏదో ఒక సంబంధం ఉందంట అని చెప్తుంది.
తన మేనకోడలే ఈ ఇంటి కోడలు కావాలని ఆశపడ్డ కాంతమ్మ భర్త రంగయ్య మాత్రం ఒక అబద్ధం చెప్తాడు. అవునా, ఇన్ని రోజులు మరి నాకు ఈ సంగతి చెప్పలేదేంటే కాంతం? నా మేనకోడలు ఉంది కదా సువర్ణ, తను వంటలు చాలా బాగా చేస్తుంది. అసలు వాళ్ళ వీధి మొత్తం మారు మోగిపోతుంది తెలుసా సువర్ణ పేరు వంటల విషయంలో. మొన్న నేను వెళ్ళాను కదా ఈ మధ్యన, ఆ రోజు సువర్ణ చేసిన చికెన్ బిర్యానీ తిన్నానే, అమృతంలాగా ఉంది. నువ్వు అలాంటి అమ్మాయి కోడలుగా కావాలనుకుంటున్నావు కదా, సువర్ణనే పెళ్లి చేద్దాం.
అలాగే సువర్ణని తన ఇంటి కోడలుగా చేసుకుంటాడు. ఆ తర్వాత ఒకరోజు కాంతమ్మ, అమ్మా సువర్ణ, ఇన్నాళ్ళకి నాకు ప్రశాంతంగా ఉందే, వంటగది నుంచి నాకు విముక్తి కలుగుతుంది. నా తిండి పిచ్చికి ఎప్పుడూ ఆ వంటగదిలోనే ఉండేదాన్ని. ఇకపై నాకు అలాంటి పని లేదు. ఈ రోజు నుంచి నాకు కావలసిన వంటలన్నీ నువ్వే చేసి పెడతావు. ఈ రోజు నుంచి వంటగదిని నీకు రాసి ఇచ్చేస్తున్నానే. వంటగదిలో ఏ టు జెడ్ ఏది జరిగినా నీ ఇష్టం, ఏది కావాలన్నా తెచ్చుకో, కానీ నాకు మాత్రం కమ్మని నోరూరించే వంటలు చేసి పెట్టు. అది అత్తయ్య, అదేంటంటే ఏం లేదు అత్తయ్య, మా ఇంటి ఆచారం ప్రకారం పెళ్ళైన నెల రోజుల వరకు కోడలు వంటగదిలోకి వెళ్ళకూడదు అత్తయ్య, అలా వెళ్తే అత్తకే అరిష్టం జరుగుతుందంట అత్తయ్య. మా అమ్మ నాకు చెప్పింది మీతో చెప్పమని. అందుకే అత్తయ్య, మీ క్షేమం కోసం నేను నెల రోజులు కిచెన్ వైపు రాలేనత్తయ్య. ఈ నెల రోజులు ఎలాగోలా అడ్జస్ట్ అవ్వండి అత్తయ్య. ఆ తర్వాత నేను మీకు కమ్మని గుమగుమలాడే వంటలు తయారు చేసి పెడతానని సువర్ణ చెప్తుంది. మనసులో మాత్రం సువర్ణ చాలా భయపడుతుంది. అత్తయ్య ఎక్కడ తనకి వంట రాదు అన్న విషయాన్ని గమనిస్తుందో, గుర్తుపడుతుందో, ఆ విషయం తెలిసి తనని ఇంట్లో నుంచి బయటికి ఎక్కడ పంపించేస్తుందో అని సువర్ణ.
అంతలో రంగయ్య కల్పించుకొని, అవును కాంతం, మా చెల్లెలు నాకు చెప్పింది, నీకు చెప్పటం మర్చిపోయానని నీకు చెప్పమని కూడా చెప్పింది. మా చెల్లెలకి నువ్వంటే ఎంత ప్రేమనే, నీ గురించి ఆలోచించి ఈ విషయాలన్నీ నాకు చెప్పింది. నెల రోజులే కదా, ఇన్ని రోజులు నీ వంటే కదా మేము తిన్నాము. ఈ నెల రోజులు ఎలాగోలా నువ్వే చేసేయి. ఈలోపు అమ్మాయి వంట నేర్చుకొని అంటే వంట బాగా చేస్తుంది కదా, నువ్వు ఎలా చేస్తావో కూడా చూసి ఇంకా బాగా నేర్చుకొని బాగా చేస్తుంది అని అంటున్నాను అంతే. సరే పద వెళ్దాం.
కొన్ని రోజుల తర్వాత కాంతమ్మ పెరట్లో పనిచేసుకుంటున్న సువర్ణ దగ్గరకు వచ్చి, సువర్ణ, ఈ రోజేంటో గుర్తుందా? ఈ రోజుతో మీ పెళ్ళై నెల రోజులు నిండిపోయాయి. ఈ రోజు నుంచి నువ్వు మన ఇంట్లో వంట చేయొచ్చు. ఈరోజు నా కోసం నువ్వు గుమగుమలాడే మటన్ బిర్యానీ తయారు చేయి. నీ చేతి వంట తిని అది ఎలా ఉందో నేను చెప్పాలి. ఈ రోజు నుంచి నా తిండి పిచ్చి అంతా నువ్వే తీర్చాలి. నేను హాయిగా కాలు మీద కాలు వేసుకుని నువ్వు చేసిన వంటలన్నీ తింటూ ఇంకా ఈ జీవితాన్ని గడపాలి. సరే అత్తయ్య, నేను వంట చేస్తాను. మీరు వెళ్ళి మిగతా పనులేమన్నా ఉంటే చూసుకోండి. మావయ్య గారిని కూడా పొలం దగ్గర నుంచి మధ్యాహ్నం ఇంటికి వచ్చేసేయమని చెప్పండి, భోజనం చేస్తారు అని చెప్తుంది. అత్తగారు అలా వెళ్ళిన వెంటనే సువర్ణ ఆన్లైన్లో చికెన్ బిర్యానీ ఆర్డర్ చేస్తుంది. ఆ ఆర్డర్ని తీసుకొని వచ్చి ఇంట్లో తానే వంట వండినట్లుగా వాటిని ఇంట్లో పాత్రల్లో సర్ది ఆహారాన్ని సిద్ధం చేస్తుంది. భర్తకు కూడా ఆఫీస్కి క్యారియర్ పంపిస్తుంది. అత్తగారు ఆ బిర్యానీ తిన్న వెంటనే, అబ్బబ్బబ్బబ్బా, నా జీవితంలో ఇంత రుచికరమైన భోజనం నేనెప్పుడూ తినలేదే సువర్ణ.
నీ చేతిలో ఏం మ్యాజిక్ దాగుందో కానీ మ్యాజిక్ కూడా కాదే, అమృతం. నీ చేత్తో చేసిన వంట అమృతం. ఇదంతా నెల రోజుల నుంచి మిస్ అయ్యానే నేను. ఈ రోజు నుంచి ఒక్క పూట కూడా నువ్వు వంట చేయడం మిస్ కాకుండా రోజుకొక వెరైటీతో నాకు వంటలు వండి పెట్టవే, తర్వాత సంగతి తర్వాత చూద్దాం అని చెప్పి అత్తగారు సువర్ణని చాలా బాగా మెచ్చుకుంటుంది. సువర్ణ అయితే అమ్మయ్య, ఈ రోజుకి ఈ గండం నుంచి బయటపడ్డాను అని సంతోషిస్తుంది. ఆ తర్వాత రోజు కొద్ది రోజులు గడుస్తాయి. ఇలానే సువర్ణ ఆర్డర్లు పెట్టుకుంటూ ఎలాగోలా రోజులు నెట్టుకొస్తూ ఉంటుంది. ఒకరోజు అత్తగారు సువర్ణ నెత్తి మీద ఒక పెద్ద బాంబు పేలుస్తుంది. మీ ఆయన ఆఫీస్ స్టాఫ్ మొత్తం యాభై మంది వస్తున్నారు. యాభై మందికి నువ్వు బిర్యానీ తయారు చెయ్యి, నేను నీ పక్కనే కూర్చొని కొలతలు చెప్తూ ఉంటాను. అంతే, చాలా సింపుల్గా అయిపోతుంది. అందరూ నీ వంటని చాలా బాగా మెచ్చుకుంటారు. దాంతో అబ్బాయికి వాళ్ళ ఆఫీసర్ గారు ఆఫీస్లో ప్రమోషన్ కూడా ఇస్తారంట అంటుంది కాంతమ్మ. సువర్ణ ఏం చేయాలో అర్థం కాక అత్తగారికి నిజం చెప్పేస్తుంది. నన్ను క్షమించండి అత్తయ్య, నాకు వంట చేయడం అస్సలే రాదు. నేను రోజు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన భోజనం మీకు పెడుతున్నాను. మీకు నాకు వంట రాదనే విషయం తెలియకముందే నేను వంట నేర్చుకోవాలి అనుకున్నాను. అందుకే మీకు ఆ విషయం తెలియకుండా రోజు రాత్రుళ్ళు వంటగదిలో వంట నేర్చుకుంటున్నాను. ఇంకా నేను అంతమందికి వంట చేసేలాగా నేర్చుకోలేదు అత్తయ్య. కానీ ఈలోపే మీరు ఇలాంటి బాంబు పేల్చారు. అందుకే నా తప్పుని నేను ఒప్పుకుంటున్నాను. నన్ను క్షమించండి అత్తయ్య. ఎలాగైనా మీ ఇంటి కోడల్ని కావాలనే నమ్మకంతో ఇలా చేశాను. నన్ను క్షమించండి అత్తయ్య. ఈ రోజు నుంచి ఖచ్చితంగా నేను వంటలు నేర్చుకొని బాగా చేసి పెడతాను అత్తయ్య. అత్తగారు సువర్ణతో ఇలా మాట్లాడుతుంది. పిచ్చిదాన, ఇంత చిన్న విషయానికి ఎందుకు అంతలా బాధపడుతున్నావు? నాకు పెళ్ళైన కొత్తలో వంటలు రావు. నేను మా అత్తగారి దగ్గరే నేర్చుకున్నాను. ఇప్పుడు నేను నీకు నేర్పిస్తాను. ఈ విషయం కోసం నెల రోజుల నుంచి నీలో నీవే నలిగిపోతున్నావా అని ఆ రోజు నుంచి సువర్ణకు అన్ని వంటలు నేర్పిస్తుంది. సువర్ణ కూడా కొద్ది కాలంలోనే వంటల్లో ఎక్స్పర్ట్ అయిపోతుంది. ఇది ఇవాల్టి కథ. మరొక ఇంట్రెస్టింగ్ కథ కోసం please subscribe to Telugu stories. ఇంకా ఎలాంటి కథలు కావాలో కామెంట్ చేస్తే నేను అలాంటి కథలు తయారు చేయడానికి ట్రై చేస్తాను.